నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం ముప్పై ఐదు. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గాన కళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. బద్ధకస్తునికి బాగా బాగా ఇష్టమైన పదం రేపు. ప్రతిదానికి రేపు చూద్దాంలే అంటాడు. అరయ బద్ధకస్తునికిష్టమైన పదము, ప్రియము మీరగతానాలపించు పదము, రెండే రెండక్షరముల రేపు పదము, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.